మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer professor doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
సో అక్టోబర్ మాసం విశేషంగా మీనరాశి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
మీనరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుంది. ముఖ్యంగా గరిష్ట స్థాయిలో జరుగుతుంది. విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళ కోరికలు నెరవేరుతాయి, కానీ స్పీడ్గా జరగడం లేదు. జన్మంలో ఉన్నటువంటి శనిగ్రహం అందున వక్రించి ఉండడం వల్ల కొంత ఆలస్యం జరుగుతుంది తప్ప వీళ్ళని ఆపగలిగేటటువంటి మొనగాడు భూప్రపంచం మీద లేడు. మీనరాశి వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి తీరుతారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా కుంభరాశి వారికి అష్ట అష్టమంలో కేతువు నడుస్తున్నాడు. మనకి కేతు అనుగ్రహం అనేది ఉంది ఇక్కడ మనకి ఈ యొక్క మీనరాశి వారికి. కాబట్టి విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు క్లియర్గా కనబడుతున్నాయి. ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. విదేశాలకు ఎంతసేపు అండి, అందరూ శంబాలా గ్రామాలకు వెళ్ళొచ్చేస్తున్నారు మహాపండితులుగా చెప్పుకునే వాళ్ళంతా కూడా. మరి అటువంటిప్పుడు పాపం ప్లేన్ ఎక్కి విదేశాలకి ఏముంది వెళ్ళడానికి. తర్వాత వ్యాపారాలు, ఇనప వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, బేగంపేట బజార్లో అమ్మేటటువంటివి, బట్టల షాపులు, క్రికెట్ వ్యాపారాలు, క్రికెట్ స్పోర్ట్స్ బిజినెస్లు, తర్వాత జిమ్ము, ఇలాంటి పరికరాలు, ఇలాంటి బిజినెస్లన్నీ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. జిమ్ ఇన్స్ట్రక్టర్స్గా, తర్వాత అనేక రకాలైనటువంటి మీడియా రంగంలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా సంతృప్తికరంగా ఉంటారు. ఆ విధంగా ఈ యొక్క రాశి వారి అందరికీ కూడా మనము అనేకమైనటువంటి లైఫ్ల్ని ఇస్తున్నారు. మీడియా అనేది లైఫ్ల్ని ఇస్తుంది. ఇంతమందిని పరిచయం చేసి, ఇంతమంది ధైర్యాన్ని నూరుపోసి ఇదంతా కూడా. సో ఈ డిస్కరేజ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎవరో డిస్కరేజ్ చేశారని. గ్రహణం తర్వాత, చంద్రగ్రహణం సూర్యగ్రహణం తర్వాత సెప్టెంబర్లో నెల జరిగిన తర్వాత ఈ మీనరాశి వారంతా కూడా విజృంభించారు. ఇప్పుడు పాల వ్యాపారము, నీళ్ళ వ్యాపారము, పాల వ్యాపారము, నీళ్ళ వ్యాపారము, పాలకోవా వ్యాపారము, ఇలా ఏ వ్యాపారం పెట్టినా ముందుకే సాగుతుంది. యంత్రాల వ్యాపారము, తాయెత్తుల వ్యాపారము, ఏ వ్యాపారం కరంగులి మాలలు, ఈ మాలలు, ఆ మాలలు, వ్యాపారాలు ఎంతమంది చేయట్లా, ఇవన్నీ కూడా యోగిస్తాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ వ్యక్తిగత జాతకాన్ని చూసినప్పుడు మాత్రమే మనం ఈ యోగాలు ఏం యోగాలు పడుతున్నాయి, వీళ్ళకి అసలు ఎందుకు కష్టాలు వచ్చినాయి అనేటటువంటిది కనబడుతుంది. మరి నువ్వెందుకయ్యా బాబు ఇక్కడ ఉన్నావు, మరి రాశి ఫలాలు చెప్పినప్పుడు అంటే రాశి ఫలాలలో స్కెలిటన్ ఐడియాతో తెలియజేయడం జరుగుతుంది కోడెడ్ లాంగ్వేజ్లో. సో తప్పకుండా ఇవన్నీ కూడా ఉన్నాయి శాస్త్రంలో. కాబట్టి బ్రహ్మాండంగా ఇలా చేసుకోవచ్చు నాయన.
ఓకే.
కాబట్టి ఇల్లు కొంటారు, స్థలాలు కొంటారు, చక్కగా అప్పులు కూడా బ్రహ్మాండంగా ముడతాయి. అప్పులు అడగడం ఒక కళ, అప్పులు ముట్టడం ఒక అనుగ్రహం.
కాబట్టి ఈ యొక్క రాశి వారందరికీ కూడా అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించుకునేటటువంటి గోల్డెన్ పీరియడ్, బంగారపు అవకాశం ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొత్తం మీద వచ్చింది. మీకు నచ్చిన బిజినెస్లు మీరు పెట్టండి, మీకు నచ్చిన పనులు మీరు చేయండి, మీ జాతకం ఎందుకు బాగోదో నన్ను అడగండి. అయితే రాశులంతా కూడా ఉన్నప్పటికీ కూడా ప్రత్యేకమైనటువంటి యోగాలు ఈ యొక్క అన్నీ కూడా మనకి జాతకంలో నిక్షిప్తమైనటువంటివి పండితుడు చూడాలి. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో మీకు ఏ ఏ యోగాలు ఉన్నాయి, ఎందుకు పని జరగట్లేదు, అసలు ఎందుకు భార్యాభర్తలు ఇద్దరు కొట్టుకున్నారు, ఎందుకు కోర్టులకు వెళ్తున్నారు, ఇలాంటివన్నీ కూడా మీరు మనకి చూసి చెప్పినట్లయితే తప్పకుండా మనం దానికి పరిష్కారం దొరుకుతుంది, దానికి ఫుల్ స్టాప్ అనేటటువంటిది పడుతుంది. కాబట్టి ఇదంతా దేనివల్ల కారణము అని అంటే అహంకారమా, లేకపోతే ఏమిటి, పిసనార్తనమా, లేకపోతే ఏంటి అని అనేది మనం సింహావలోకనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క మీనరాశి వారికి అందరికీ కూడా వాళ్ళకి ఏది కావాలనుకుంటే అది అయిపోతుంది. భార్య సంబంధమైనటువంటి విషయాల్లో కాస్త అసంతృప్తి ఉన్నప్పటికీ కూడా తమ బిడ్డ పట్ల తాముకు ఉన్నటువంటి మమకారం వీళ్ళని చాలా గొప్ప ధనవంతులుగా చేస్తుందన్నమాట. అలాగే ఈ రాశి వారికి సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు సూపర్ స్టార్స్గా ఎదిగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి చిన్న చితక ఆర్టిస్టుల దగ్గర నుంచి వరుసలో అందరూ కూడా బ్రహ్మాండంగా డెవలప్మెంట్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క నిర్మాత కూడా పబ్లిక్ ఈయన ప్రొడ్యూసర్ కూడా మనకి ఏమవుతారంటే అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించడంతో ఎక్కువ పెట్టుబడి పెట్టైనా సరే వీళ్ళు అనుకున్న వర్క్ అనుకున్న టైంకి చేస్తారు అనేటటువంటి మంచి పేరు ఈ యొక్క మీనరాశి వాళ్ళు తెచ్చుకుంటారు. కాబట్టి ప్రేమ వివాహాలు కావాలనుకునేటటువంటి వాళ్ళు వాళ్ళ సఫలీకృతం అవుతాయి. అక్రమ సంబంధాలు అనేటటువంటి ఎవరికైతే ఉన్నాయో అటువంటి వాళ్ళందరికీ కూడా ఆగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి, వదిలేసుకోవాలి వీళ్ళు. పిల్లలకి అందరికీ కూడా అర్ధాష్టమ గురుడు కాబట్టి ఎవరైతే మీనరాశి వాళ్ళు ఒక్కడుంటే చాలు, ఒక ఆఫీసులో ఒక్క మీనరాశి వాడు ఉన్నాడు అనుకో, ఆ వాడి జాతకం వల్ల ఆఫీస్ ఆఫీసే మారేసి కొత్త ఆఫీస్ ప్లేస్లోకి వెళ్ళిపోతారు. అంత ప్రభావం ఉంటుంది మీనరాశి ఏలినాటి శని సమయంలో. అలాగే పెళ్లి కాని బ్రహ్మచారులు ఎవరైతే ఉన్నారో మరి అందులో ఒక్కడి జాతకం చాలు, గురుడు బలం బలంగా కనుక ఉన్నట్లయితే వీళ్ళందరికీ వరుసలో వివాహాలు అయిపోతాయి.
ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు బాగా కలిసి వస్తాయి అంటారు మీన రాశి వాళ్ళకి?
ఎలినాటి శని జరుగుతుంది కదా, ఎలినాటి శనిలో మనకి తారా అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళు జరిపించుకోవడం, లేదా తారా అమ్మవారి యొక్క మంత్రజపం పూజ చేసుకోవాలా. రావి చెట్టుకి మేడి మేడి చెట్టు వెర్ర వేర్లను తీసుకొచ్చి దాన్ని చక్కగా ఒక తాయెత్తులో మనం పెట్టుకొని లేదా మంచం కింద తల కింద పెట్టుకొని ఇలా నిద్రించాలి. ఓం శరవణ భవ అనేటటువంటి మంత్రంతో, అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మంత్రం.
అలాగే ఈ యొక్క రాశి వారందరూ కూడా ఏలినాటి శని కాబట్టి అది ఒకటో అంగమైతే, రెండవది ఏంటంటే నల్లని వస్త్రాలని ధరించాలి. దీపావళి రోజున వస్తుంది అమ్మవారి లక్ష్మీ తల్లి, జుట్టు వెరబూసుకొని వీళ్ళంతా కూడా పట్టు చీర కట్టుకొని వీళ్ళు కంపల్సరీ బ్లాక్ పట్టు బ్లాక్ నల్లటిది పట్టు చీర అక్కర్లేదు, నల్లటి చీర వీళ్ళు ధరించాలి. అలా ధరించకపోతే వీళ్ళకి కాపురాలు సెట్ కావు, మహా సమస్యలు ఉండండి. ఏమంటే నేను ఇంకో రంగు వేసుకుంటే కుదరదు, గురువుగారు ఏది చెప్తే ఆ రంగు వేసుకోవాలి. ఆ విధంగా అక్కడ అర్ధరాత్రి పన్నెండు గంటలకి వీళ్ళు మీ బెడ్రూమ్లోనే మీరు అక్కడ కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు. ఆ విధంగా పూజా మందిరం ఏమన్నా మేము మహాభక్తులమండి, మేము మడి ఆచారాలు ప్రారంభ తప్ప చేయలేమండి అంటే వెళ్ళండి, అర్ధరాత్రి పన్నెండు గంటలకు చన్నీళ్ళతో చేయండి. చేసేసి చీర కట్టుకొని నల్ల నల్ల చీర కట్టుకొని చక్కగా జుట్టు విరబోసుకొని అమ్మవారు మహాలక్ష్మికి చేయాలి. యమున యమున విజయ యమ విధియ ఫంక్షన్ జరుగుతోంది. అది దీపావళి అయిపోయిన తర్వాత రెండు రోజుల తర్వాత పౌర్ణమి వస్తుంది. ఇప్పుడు అన్నీ మంచి రోజులు అనమాట. సాధనకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చుకున్నప్పుడు ఈ గ్రహాలన్నీ కూడా పట్టుకోనైనా. అలాగే ఈ యొక్క ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి ట్రెడిషనల్గా వచ్చేటటువంటి శని జపము, శని స్తోత్రాలు, శనికి కిలోంపవు, నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి ఇంతకాలం మీరు దానం చేసుకుంటూ వచ్చారు మనం చెప్పిన తర్వాత. అది చేసినా పర్లేదు, కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు పాత వాళ్ళు అయితే మీ ఇష్టం. తప్పకుండా నేను చెప్పినట్టుగా ఈ తారా అమ్మవారి యొక్క మంత్ర జపము ఇవన్నీ కూడా వీళ్ళు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రకంగా చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయన్నమాట. తర్వాత ఈ యొక్క రాశి వారందరికీ కూడా పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి, స్థలాలు లేనటువంటి వాళ్ళ స్థలాలు ఉంటాయి, మెడికల్ షాప్స్, డాక్టర్లు వీళ్ళందరికీ కూడా వివాహాలు అవుతాయి. అలాగే ఈ యొక్క రాశి వారికి మర్రి చెట్టు ఓడలను తీసుకొని పూజా మందిరంలో పెట్టుకునే తల కింద పెట్టుకుని పడుకున్నట్లయితే బ్రహ్మాండమైనటువంటి ఫలితం లభిస్తుంది నాయన.
ఓకే, మీన రాశి వాళ్ళందరికీ కూడా అక్టోబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.